SIMHEE APARAJITA మహామంత్రాలయం సాధనా మార్గంలో కొనసాగుతున్నటువంటి వారికి మరింత చేరువయ్యే దిశగా ఒక ముందడుగు వేయడం జరిగింది. వాస్తవంగా ఉగాది లగాయతూ ప్రతిరోజు ఓ కార్యక్రమంతో మీ ముందుకు రావాల్సిన నేను ఇప్పటిదాకా కూడా కేవలం ఆ విషయం మీదే పరిశ్రమించాల్సి వచ్చింది. ఇక ఆ విషయం ఏంటంటే, SIMHEE APARAJITA మహామంత్రాలయం సాధకుల యొక్క సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రామాణికమైనటువంటి వనరులతో SIMHEE.com అనే వెబ్సైట్ని ప్రారంభం చేయడం జరిగింది. ఈ విభాగం ఈ వెబ్సైట్ని ప్రారంభించినటువంటి విషయం మీతోనే మొదటిసారిగా పంచుకుంటున్నాను. ఇది నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం. ఒక విభాగం ప్రారంభమై ఏ రకమైనటువంటి చెడ్డ పేరు తెచ్చుకోకుండా అనేకులకి సాధనా మార్గాన్ని ప్రబోధిస్తూ అంచెలంచెలుగా ఎదగడం అనేది చాలా తక్కువ. నేటి రోజుల్లో ఎవరైనా కొత్తగా విభాగాన్ని ప్రారంభం చేస్తే 2 2 3 అని చెప్పి విచిత్రమైనటువంటి ఆచారాలు తెలియజేస్తూ కొంతమంది ఎవరైతే సున్నిత మనస్కులు ఉంటారో, చెబితే నమ్మేసేటువంటి వారు ఉంటారో ఆ బోటి వారందరినీ కూడా ఆకర్షించి వారి ద్వారా ఈవేళ సామాజికంగా ఉన్నతులం అని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఈ విభాగం ఎప్పుడూ కూడా ఒకరిని కించపరిచింది లేదు. ఒకవేళ నిజంగా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఆ సమస్యని కొనసాగించకుండా పరిష్కరించుకున్నది. దానికి కారణం ఏంటంటే, ఈ కాంట్రవర్సీల వల్ల చాలా చెడ్డ పేరు వస్తుంది. అది ఏ విభాగానికైనా సరే. మనం ఒకరిని విమర్శించడం తప్పు, ఒకరు మనల్ని విమర్శించేంతవరకు తెచ్చుకోకూడదు. కాబట్టి అంచెలంచెలుగా SIMHEE APARAJITA మహామంత్రాలయ విభాగం వృద్ధవుతోంది. ఇదంతా కూడా మీ అందరి ఆదరాభిమానాల వల్లే సాధ్యమైంది. ఇక ఇందులో సభ్యత్వానికి సంబంధించిన వివరాలు కూడా ఉంటాయి. ఇక ఈ SIMHEE.com ఇవన్నీ నొక్కడం తెలియనటువంటి వారు పీఠం నెంబరు ఎప్పుడూ ఉన్నదే 9505090595. ఈ నెంబర్ మీద సంప్రదించి మీకు కావలసిన వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని నమోదు చేసుకోవచ్చు. అంటే ఉపకరణాలు అన్నమాట. ఇందులో ఆచమన పాత్ర లగాయతు ప్రతిదీ ఉంటుంది. కాకపోతే ఏకకాలంలో వీటన్నిటినీ కూడా తీసుకురావడం కష్టం కాబట్టి నెమ్మది నెమ్మదిగా వారానికి 2 వస్తువులు చొప్పున పొందుపరుస్తూ ఉంటారు వెబ్సైట్లో. ప్రస్తుతానికి చాలా కాలంగా అందరూ అడుగుతూ ఉన్నారు అగులు తిలకం గురించి. అది ప్రామాణికమైంది, అది సిద్ధపరచబడింది. ఎవరైనా ఆసక్తులు ఉంటే కనుక SIMHEE.com website పైన లాగిన్ అయ్యి దాంట్లో మీరు అగులు తిలకాన్ని నమోదు చేసుకోవచ్చు. ఇది ఒక 3-4 రోజుల వ్యవధిలో మీకు చేరేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విభాగంలో మ్యాన్ పవర్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇందులో తయారయ్యే ప్రతి వస్తువు కూడా నా యొక్క ఆధ్వర్యంలోనే జరుగుతాయి. కొన్ని కొన్ని యంత్రాలు సంస్కారం చేసి మీ దగ్గరకు వస్తూ ఉంటాయి కదా, అలాంటి యంత్ర సంస్కారంలో కూడా నేను పాల్గొంటాను. ఇక ఈ విభాగం నుంచి మీరు నమోదు చేసుకున్నాక మీకు పంపేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేను పర్యవేక్షించి నాణ్యతను చూసి అన్నీ కూడా మీకు పంపడానికి ఆమోదయోగ్యంగా ఉన్నాయి అనిపించుకున్న తర్వాతే నా ద్వారానే పంపబడతాయి. చెప్పాను కదా, ఇందులో మ్యాన్ పవర్ తక్కువగా ఉంటుంది. విభాగం మిగిలిన ప్రణాళిక ప్రకారంగా ఆ వనరులన్నీ కూడా సిద్ధపరచడం జరుగుతుంది. ఇక ప్రత్యక్ష సంప్రదింపులు, పరోక్ష సంప్రదింపులు అని ఉంటాయి. ఇందులో ఎవరైనా వ్యక్తిగతంగా నన్ను ఆలయానికి వచ్చి కలవాలన్నా, లేదా రోజు సాయంత్రం 4 నుంచి 6 గంటల మధ్యలో కాల్కి సమయం ఉంటుంది, కాల్స్ మాట్లాడే సమయం. ఆ సమయంలో నాతో మాట్లాడాలనుకున్న ఒకరోజు ముందుగా దాంట్లో నమోదు చేసుకోవచ్చు. దానివల్ల నాతో మాట్లాడే అవకాశాన్ని మీరు ఎంచుకున్న సమయంలో పొందొచ్చు. జపానికైనా ధారణకైనా మనం సాధన మార్గంలో ఎక్కువగా వినియోగించేది రుద్రాక్షమాల. ఆ రుద్రాక్షమాలకు సంస్కారం ప్రత్యక్షంగా నా చేతే నిర్వహించబడుతుంది. అటువంటి రుద్రాక్షమాల గోముఖ సంచితో కలిపి పంపబడుతుంది. ధారణకు లక్ష్మీతుల్యమైన మంత్ర ప్రేరణకు ఉపయోగించేది తులసిమాల. ఇది న్యాచురల్ అంటే సహజ సిద్ధమైంది, అన్పాలిష్డ్, దానికి పాలిష్ చేయరు, వృత్తాకారంలో ఉండవు, అంటే గుండ్లు ఉంటాయి కదా వాటిల్లో ఉండవు. అవి మనకి చెట్టు నుంచి కాండాన్ని కట్ చేసి చేస్తారు కదా, వాటితోటి తయారు చేస్తారు. దాన్ని సహజ తులసిమాల అంటారు. సహజ తులసిమాల కూడా మన వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది, అందులో మీరు చెక్ చేయొచ్చు. నాణ్యత కలిగిన ఒరిజినల్ కరుంగళి మాల, దీనికోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు కరుంగళి బుక్ చేసుకోవడం కోసం. అవి కూడా ఇప్పుడు సైట్లో అందుబాటులో ఉన్నాయి. కాకపోతే బయట మార్కెట్లో ఏదైతే లభిస్తుందో దానికన్నా చాలా తక్కువ ధరకి వీటిని అందించాలనే ఉద్దేశం చేత సంస్కారం చేయబడినటువంటి కరుంగళి మాలలు వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ కరుంగళి మాలల సంస్కారం కూడా నా చే వ్యక్తిగతంగా నిర్వహించబడుతుంది. సంస్కారం తర్వాతే వాటిని మీకు అందించడం జరుగుతుంది. కరుంగళి అనేది నెగిటివ్ ఆరాన్ని తొలగిస్తుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తయ్యేటువంటి లక్షణాన్ని, అటువంటి పటుత్వాన్ని మనకు కలగజేస్తుంది, మానసిక స్థైర్యాన్ని కలగజేస్తుంది. కాబట్టి కరుంగళి ఎవరైనా ధరించవచ్చు, ఉదయ భాగం అంతా ధరించవచ్చు. ఇందులో ఏ ప్రొడక్ట్ మనం ఆర్డర్ చేసుకున్నా ఆ కవర్ వెనకాల దానికి సంబంధించిన మాన్యువల్ ఉంటుంది, దాన్ని ఎలా ఉపయోగించాలి అనేది. కరుంగళి అది కొంచెం విలువైనటువంటి మాల కాబట్టి దానికి ప్రత్యేకమైన మాన్యువల్ ఇస్తారు. అది మాన్యువల్ ఆ కవర్ లోపలే ఉంటుంది. దాన్ని చదువుకుని దాని ప్రకారంగా కరుంగళి ధరించి దాని నుంచి సత్ఫలితాలు పొందొచ్చు. సర్వరక్షాకర ధారణా యంత్రం అని ఉంటుంది. ఇది మన శరీరంలో మనకు ప్రాప్తించినటువంటి నరఘోష, దృష్టి దోషాలు, పరబాధలు తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య, మనకున్నటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో దాన్ని త్వరితంగా తొలగించుకునే దిశగా దీనిని పురుషులైతే కనుక మొలలో లేదా కుడి చేతి జబ్బకి ధరించవచ్చు. స్త్రీలైతే కనుక ఎడమ చేతి జబ్బకు కానీ, ఇక మెడలో ఏదైనా తాడు లాంటిది ఉంటే దానికి కానీ దీన్ని ధరింపజేసుకోవచ్చు. ఇది మనలో ఉన్న నెగిటివ్ని తొలగించగలుగుతుంది. దీని కాలపరిమితి 3 నుంచి 6 మాసాలు. ఆ సమయానికి అది పూర్తి అయిపోతుంది. మంచి ఫలితాల కోసం ప్రతి 3 మాసాలకి పున్నమి రోజున పాతది తీసి కొత్తది ధరించడం చాలా మంచిది. దానివల్ల నెగిటివ్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా గ్రహించుకుని ఉంటుంది అది. దాన్ని తీసేసిన తర్వాత ఎవరో తొక్కని ప్రదేశంలో కానీ లేకపోతే ప్రవహించే నీళ్ళల్లో కానీ దాన్ని విడిచిపెట్టేసి కొత్తది ధరించవచ్చు. కొత్తది ధరించడానికి పూర్వం కాళ్ళు చేతులు శుభ్రపరచుకోవాలి, తర్వాత ధరించవచ్చు. ఇది ధరించేది ఎప్పుడైనా సరే సూర్యాస్తమనం తర్వాతే అని గుర్తుపెట్టుకోండి. ప్రత్యంగిర హవన భస్మం సాధారణంగా చేసే హోమాలలో వచ్చే భస్మం కాకుండా ప్రత్యేకంగా మూల మంత్రంతో పిప్పళ్ళు, సొంటి, తెల్లావాలు, తోక మిరియాలు, విషముష్టి గింజలు వీటన్నిటితో కలిపి ఒక చూర్ణాన్ని తయారు చేస్తారు. మూలమంత్రంతో దాన్ని స్వాహాకారంతో అగ్నిహోత్రానికి సమర్పించి ఆ భస్మం ఏదైతే ఉందో దాన్ని మీకు అందించడం జరుగుతుంది. అది ప్రత్యంగిర హవన భస్మం అంటారు. అది రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత ధరించడం వల్ల మనకి ఏదైతే చెడు ఉంటుందో దాన్ని తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంకొకరు గోత్రనామాలు చెప్పి చేసిన హోమ భస్మం కాదు, ప్రత్యేకంగా ఈ యొక్క విభాగం కొరకు తయారు చేయబడింది. ఆచమన పాత్రలు, మనం ఆచమనం చేసే పాత్రలో ఒకటి నీరు తాగడానికి, మరొకటి దేవతార్చనకు ఉపయోగించుకునేది. ఈ రెండు కలిపి ఒక సెట్ కింద వస్తాయి. ఆ రెండింటికి కూడా ఒకటి తీర్థపాత్ర, ఒకటి హరివాణం, చేతులు కడుక్కునే ప్లేట్లు కూడా ఉంటాయి. అవి కూడా ఈ సైట్ నుంచి పొందొచ్చు. మరుసటి వారం వాటిని సైట్లో పొందుపరచడం జరుగుతుంది. ప్రస్తుతం మీకు అది స్టాక్ లేదని చూపిస్తుంది. ఒక వారం తర్వాత మీరు దాన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మన సైట్లో. నవగ్రహాలకు సంబంధించి ఎవరు ఎటువంటి రత్నం ధరించాలనే వివరం అంతా కూడా సైట్ గ్యాలరీలో ఉంచుతారు. అది కాకుండా నవగ్రహాలకు సంబంధించిన రత్నాలు 9 రత్నాలని కూడా మనం కొనుగోలు చేసుకునే ప్రొడక్ట్స్ విభాగంలో ఉంచుతారు. ఇందులో కెంపు, ముత్యం, పగడం, పచ్చ, ఇక పుష్యరాగం, వజ్రం మనం ప్రత్యక్షంగా అమ్మలేం కాబట్టి దానికి ఇదివరకు సీజెడ్ అనేవారు, ఇప్పుడు జెర్కోన్ అంటున్నారు. ఈ సీజెడ్ కన్నా జెర్కోన్ కొంచెం బలమైనటువంటిది, స్ట్రాంగ్నెస్ ఎక్కువ ఉంటుంది. వజ్రానికి ప్రత్యామ్నాయంగా దాన్ని వాడుకోవచ్చు. ఇక శనేశ్వరుడికి నీలం, రాహువుకి గోమేధికం, కేతువుకి వైడూర్యం, ఈ రత్నాలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. మైన్స్లో మధ్య దశ దాకా వచ్చినటువంటి మెటీరియల్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఒక ఎత్తు, మధ్య దశ దాటిన తర్వాత తీసేటువంటి మైన్ అంతా కూడా ఒక ఎత్తు అనమాట. దానిని సెకండ్ గ్రేడ్ అంటారు. ఫస్ట్ గ్రేడ్లో నేను కనకపుష్యరాగం చూశాను 2 రోజుల క్రితం. ఒక ఆయన్ని అడిగాను, సుమారు 5 క్యారెట్లు ఉంటుంది కదా, క్యారెట్ 7,000 చొప్పున 35,000 దాకా ఉంటుందా అని. ఆయన సమాధానం చెప్పారు, మీరు చెప్పింది కరెక్టే, దానికి 4 ఇంతలు ఎక్కువ ఇచ్చానని చెప్పారు. అంటే సుమారుగా 1,20,000 రూపాయలు 5 క్యారెట్ల రత్నం కొన్నారు ఆయన.
ఇలాగ అందరూ కొనలేరు కదా, చిన్నవాళ్ళు ఉంటారు. వాళ్ళు వాటి నుంచి వచ్చేటువంటి కాస్మిక్ ఎనర్జీని కలగాలి, శరీరానికి కలిగింప చేసుకోవాలి, వృద్ధ వలన ఆలోచనలో ఉంటారు. జెమ్ స్టోన్ ఇప్పుడు డే టైమే పనిచేస్తుంది. సూర్యకాంతిని స్వీకరించి ఇక ఏ వేలులో అయితే ఇడ లేదా పింగళ యాక్టివ్ అయి ఉంటాయో ఆ ఫింగర్స్కి ఆక్యుప్రెషర్ టైప్లో అనమాట. ఆక్యుప్రెషర్ అనే సూత్రం ఏదైతే ఉంటుందో, అంటే అలాంటి ఫార్ములా ఒక వైద్యం ఏదైతే ఇప్పుడు చెప్పబడుతోందో అది ఇప్పుడు వచ్చింది. మన పూర్వులు అంతక్రితం నుంచి సూచించారు దీన్ని. ఆ రత్నానికి సంబంధించినటువంటి కాస్మిక్ ఎనర్జీ అది శరీరానికి ధాతు వృద్ధిని కలగజేస్తుంది. అందుచేతనే ఏ వేళకు పెట్టుకోవాలి అని సూచిస్తారో ఆ వేళకు ఆయా రత్నాలు సూచించినటువంటి లోహంలో ఉంచి ధరించినట్లయితే కనుక శరీరానికి ఇది ధాతువును అందిస్తూ ఉంటుందన్నమాట. ఇది సూర్యకాంతి ఉన్నప్పుడే పనిచేస్తుంది, డే టైం నైట్ టైం పనిచేయదు, తీయక్కర్లేదు. అంటే కొంతమంది రాత్రిళ్ళు పడుకునే ముందు ఈ రత్నాలు అవి తీసేస్తూ ఉంటారు. ఒకవేళ అనీజీగా ఉంటే తీసేయచ్చు, కాకపోతే దాన్ని తీయాలని నియమం ఏం లేదు. కానీ ఆ రత్నం ఎప్పుడు మనం ఉంగరం చేయించిన, ఒక రత్నాన్ని మనం గ్రహించి ఉంగరం చేయించుకుంటాం కదా, పెట్టుకోవడానికి పూర్వం ఖచ్చితంగా ఒక అభిషేకం చేయించండి, లేకపోతే ఒక అర్చన చేయించండి అది పట్టుకెళ్ళి. తర్వాత దాన్ని ఇంట్లో పెట్టుకుని సూచించిన రోజున సూర్యోదయ సమయానికి ఆ హోరా ఉంటుంది. ఇప్పుడు కెంపు పెట్టుకోవాలి. ఆదివారం పొద్దుట సూర్యోదయంలాగా అయితే ఒక గంట దాకా కూడా రవిహోర ఉంటుంది. ఆ సమయంలో పెట్టుకోమని చెప్తారు. ఆ సమయంలో పెట్టుకోవడం ఉత్తమం. అది మొదటిసారి అన్నమాట. తర్వాత నుంచి ఎప్పుడు పెట్టుకున్నా తీసినా అది లెక్కలోకి రాదు. తొలిసారి పెట్టుకున్నప్పుడు మాత్రం సూచించిన సమయంలో దాన్ని ధరించండి. సైట్లో ఈ వివరాలు కూడా ఉంటాయి. ఇవి వచ్చే వారం నుంచి ఈ జాతిరత్నాలు అనేవి అందుబాటులో ఉంటాయి. ఇందాక చెప్పిన కనకపుష్యరాగం అనేది సుమారుగా 1,20,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేశారని చెప్పేసి, అంతంత వెచ్చించి కొనుగోలు చేసే సామర్థ్యం అందరికీ ఉండదు కాబట్టి సెకండ్ గ్రేడ్ ఇవి కూడా న్యాచురల్ స్టోన్సే, సర్టిఫైడ్, ఇండియాలో ఎక్కడైనా పరీక్షించుకోవచ్చు. కాకపోతే దీనికి మనం వెచ్చించేది ఈ విభాగం తరపున అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశం చేత వీటిని లాంచ్ చేయడం జరిగింది. సుమారుగా ముత్యము ఇంకా జెర్కాన్ రెండు మినహాయించి ఇక నవరత్నాల్లో చెప్పబడిన 7 రత్నాలు కూడా 1999 అంటే 2000 రూపాయలకి అందించడం జరుగుతుంది. అది 2.5 క్యారెట్ల నుంచి 4 క్యారెట్ల మధ్యలో ఉంటుంది. వాటిలో చూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఏవి అందుబాటులో ఉన్నాయో మీకు తెలియజేస్తారు, దాన్ని బట్టి దాన్ని మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇక ముత్యము జెర్కోన్ అనేవి ఇవి కొంచెం తక్కువ రేటు ఉంటాయి కాబట్టి ఇవి 999 1000 రూపాయలకి వీటిని అందించడం జరుగుతుంది. ఈ రత్నం కావాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించుకుని పురమాయించుకున్న తర్వాత ఒకవేళ వాళ్ళ ఆసక్తి మేరకు ఆ రత్నానికి తర్పణం చేయించుకోవాలనుకున్న విభాగం నుంచి అది సాధ్యం అవుతుంది. దాని వివరాలు కూడా మీకు వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. పంచవనరు మిశ్రమం అనేది ఒకటి ఉంటుంది ఇదే వెబ్సైట్లో. ఇది దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలుగా అయితే పెద్దవారి దాకా ఎవరికైనా దిగదుడచాలంటే కనుక ఈ 5 రకాల వనరులు మిశ్రితం చేసి అంగిరసు మూలంతో దాన్ని సంస్కారం చేసి ప్యాక్ చేసి పంపిస్తారు. అందులో తెల్లావాలు, మిరియాలు, పిప్పళ్ళు, సొంటి, విషముష్టి గింజలు, ఇలా 5 రకాల ధాతువులు ఉంటాయి. వీటిని సంస్కరించిన తర్వాత మీకు ప్యాక్ చేసి పంపిస్తారు. వాటిని ఎలా ఉపయోగించాలి, దృష్టి దోషాలు తొలగించుకోవడానికి అనేది కూడా మీకు సైట్లో అందుబాటులో ఉంటుంది. మన వెబ్సైట్లో చెక్ చేయొచ్చు. దాని వివరాలన్నీ కూడా చూసి తర్వాత మీరు దాన్ని పొంది ఆ రకంగా దాన్ని వినియోగించడం వల్ల సత్ఫలితాలు పొందొచ్చు. ఇక SIMHEE.comలో కొన్ని బ్లాగ్స్ ఉంటాయి. అవి ప్రతి ఆదివారం అప్డేట్ అవుతాయి. అంటే అందులో గతంలో ఏదైనా ఒక వీడియో చెప్తే PDF పెట్టండి అనేవారు కదా, అవన్నీ కూడా బ్లాగ్స్లో ఉంటాయి అన్నమాట. అది మనం చదువుకున్నా దానికి సంబంధించిన వివరం అంతా తెలుస్తుంది. ఈ విభాగం నుంచి చండీ కలాపం, అంగిర కలాపం, అనేక రకాల కామ్య హోమాలు అంటే మృత్యుంజయం, నవగ్రహాలకు సంబంధించింది చండీ హోమం, అంగిర హోమం, ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. అవి ఎవరైనా ప్రత్యక్షంగా చేయించుకోదలిస్తే కనుక అందులో నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ విభాగంలో సామూహికమైనది ఒక్కటే ఉంటుంది, మాస చండీ అనేది. ఇందులో ప్రస్తుతానికైతే చాలా తక్కువ మంది, అంటే ఇద్దరు ముగ్గురే ఉన్నారు. వారితో మాత్రమే గడిచిన సంవత్సరం అయితే ఒకే వ్యక్తి పేరు మీద సంవత్సరం అంతా కూడా చండీ చేయడం జరిగింది. ఏదైతే మాసానికి 1000 రూపాయలు చెల్లించాలి అనే సూత్రం ఉందో దాని ప్రకారంగానే ఒక్కరున్నప్పటికీ కూడా సంవత్సరం అంతా కూడా చండీ హోమం ఆచరించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చైత్ర పూర్ణిమ మొన్న గడిచింది. ఇక వైశాఖ పూర్ణిమ నుంచి అవకాశం ఉంటుంది. అది సుమారు 11 మాసాలు, అంటే ఈ సంవత్సరం పూర్తయ్యే లోపల 11 మాసాలు ఉంటాయి. 11 మాసాలకైనప్పటికీ కూడా ఎవరైతే 10 మాసాల చెల్లింపు ఏకకాలంలో చేస్తారో ప్రతి మాసము పౌర్ణమి తిథి రోజున చండీ హోమం వారి గోత్రనామాలతో ఆచరించడం జరుగుతుంది. ఇది సంపూర్ణమైన చండీ హోమం, సాధారణమైనది కాదు, సంపూర్ణంగానే చేస్తారు. కలాపం మాత్రం కాదు, కేవలం చండీ హోమం మాత్రం. ఇది పౌర్ణమి రోజున ఉదయం శరవణ భవాలయంలో అంగిరాలయ యాగస్థలిలో నిర్వహించబడుతుంది అనమాట. ఇందులో పాల్గొనేటువంటి వారు పరోక్షంగానే పాల్గొనాలి. ఒకవేళ ఆలయానికి దగ్గరగా ఉండేవాళ్ళు, చూడడానికి వచ్చిన వాళ్ళైతే కనుక కార్యక్రమం చూడడానికి ఉంటుంది. వ్యక్తిగతంగా కూర్చోబెట్టి హోమాలు చేయించే అవకాశం ఉండదు. ఎందుకంటే సామూహిక కలాపం బ్రహ్మ యొక్క ఆధ్వర్యంలో, లేకపోతే గతంలో ఎవరైనా చండీ చదువుకున్న విద్యార్థులు ఉంటారు కదా, వారి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది తప్ప యాజమాన్య ప్రత్యక్షంగా కూర్చోబెట్టి చేయించేది కాదు. అంగిరస హోమం అనేది పీఠానికి ప్రామాణికమైంది. ఇక ఈ అంగిర హోమం నైమిత్తికాల్లో జరుగుతుంది. శుద్ధంలో అష్టమి, పూర్ణిమ, బహుళంలో అష్టమి, మాస శివరాత్రి లేదా అమావాస్య తిథుల్లో. ఈ రోజుల్లో ఎవరైనా నెగిటివ్ ఉన్నటువంటి వారు ఈ పరబాధలు, స్ఫోటకాలు, నరఘోష, దృష్టి దోషాలు, మనం ఏదైనా చెయ్యాలనుకుంటే ఆలస్యం అవ్వడం, లేకపోతే ఇతరుల వల్ల మనం ఇబ్బందులు ఎదుర్కోవడం, మనల్ని బలహీనపరిచేలా ప్రయత్నం చేయడం, కొన్ని కొన్ని అక్కర్లేని మంత్రాలు చేసి ఇబ్బందులకు గురైన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎంచుకోవచ్చు. అంగిర హోమం అనేది నైమిత్తికాల్లో జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు కూడా వెబ్సైట్లో ఉంటాయి. ఇక వెబ్సైట్లో కిందకి వాట్సాప్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక విభాగానికి వాట్సాప్ కనెక్ట్ అవుతుంది. దాంట్లో మీరు చాట్ చేసి మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఇది ఒక విజయం.
ఈ విభాగానికి ఇది ఒక మైలురాయి అన్నమాట. ఇలాంటి మైలురాయులు ఎన్నో అధిగమిస్తాం మనం, ముందుకు వెళ్తాం. ఇక 2026లో అన్ని రకాల అనుమతులతో శ్రీక్రమానికి సంబంధించినటువంటి ఒక పాఠశాల అన్నమాట. అంటే రికగ్నైజ్డ్ పాఠశాల ప్రారంభం చేయాలనే ఉద్దేశంలో ఉన్నాం. ఇప్పటిదాకా ఎవరైతే విభాగంలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళు గతంలో చదువుకున్న చదువుని ధృవీకరించి ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి చిన్న పరీక్షను పూర్తి చేసినట్లయితే విభాగం తరపున వాళ్ళని సర్టిఫై చేయడం జరుగుతుంది. ఈ విభాగం గుర్తించేటువంటి గుర్తింపు పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. దాన్ని సర్టిఫికేట్ అంటారు. వాళ్ళు చదువు పూర్తి చేశారు కాబట్టి ఈ విభాగంలో వాళ్ళని సర్టిఫై చేయడం అన్నమాట. ఈ అవకాశం కూడా SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున ఉంటుంది. ఈ సంవత్సరం ఎవరైతే సభ్యత్వంలోకి ప్రవేశించిన వారు ఉన్నారో వారందరికీ కూడా ఉపదేశ విధులు పూర్తయ్యి చైత్రమాసం పూర్తయ్యే లోపల ఎవరైనా కొత్తగా సభ్యత్వంలోకి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళని స్వాగతించడం జరుగుతుంది. ఇంకా వైశాఖ మాసం నుంచి ఆశ్వీజ మాసం దాకా కొత్తగా సభ్యత్వాలు ఏమీ ఉండవు. మరలా విజయదశమి అంటే దసరా నవరాత్రులు వస్తాయి కదా, అప్పుడే విభాగానికి సంబంధించినటువంటి మరలా ఉపదేశ విధులు ప్రారంభమవుతాయి. SIMHEE APARAJITA మహామంత్రాలయానికి సంబంధించి మంత్రశాస్త్రంలో ఆమ్నాయంలో గణపతి లగాయతు షోడశి దాకా చెప్పబడినటువంటి ఆ విద్యకు సంబంధించిన ఆంతరంగికమైన రహస్యమైన ప్రతి విషయాన్ని కూడా మీకు క్రమక్రమంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. గతం నుంచి చాలాసార్లు చెప్పాను, అమాయకంగా 15 రోజుల్లో 20 రోజుల్లో సిద్ధవుతుందని ఎవరో చెప్తే వారు చెప్పినటువంటి ఆ ప్రాసెస్ చేయడం, మంత్రాలు గ్రహించడం ఇలాంటివి మానేసేయండి. ఇవి ఏవి కూడా అంత త్వరితంగా మనకి ప్రభావాన్ని చూపించవు. మనకి మనోధైర్యాన్ని ఇచ్చి చేసేటువంటి శక్తిని ప్రదర్శిస్తాయి తప్ప అవి అంతకు మించి మనం 20 రోజుల్లో 30 రోజుల్లో ఒక మంత్రాన్ని చేయడం వల్ల యాక్టివేషన్స్ అనేవి అయితే రావు. శ్రీక్రమం ప్రామాణికమైంది. ప్రతిరోజు వ్యాయామం చేయడంతో సమానం. ఖచ్చితంగా ఇది ఎంచుకున్నటువంటి వారు కొన్ని కొన్ని పరీక్షలకు గురవుతారు. వాటిని మనం భక్తితో, శ్రద్ధతో, మనకి స్థితప్రజ్ఞత అనేది ఉండాలన్నమాట. మనం ఈ క్రమంలో ఉన్నాం కదా, కాబట్టి ఇది ఒక పరీక్ష కింద భావించి మనం దీన్ని అధిగమించాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళాలి తప్ప పరీక్షలకు భయపడితే క్రమంలో ముందుకు వెళ్ళడం కష్టం. ఇక విభాగంలో సభ్యత్వం తీసుకున్న వారందరికీ కూడా శుభాశీస్సులు. SIMHEE APARAJITA మహామంత్రాలయ వృద్ధికి సహకరిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.